తిరుపతిలో కొన్ని దారుణమైన దోపిడీలు, మామూలు దోపిడీలు కాదు. ఎంత డేటా అంటే సుమారుగా నూట యాభై కోట్ల రూపాయల దోపిడీ. అది కూడా ఈ రవికుమార్ అనే వ్యక్తి ఏదో సర్జరీ చేయించుకొని ఫారెన్ కరెన్సీని ఆహ్, ఆహ్, నూట యాభై కోట్ల వరకు కాజేశారు అని చెప్పేసి తాజాగా వస్తున్న వార్త. సో మరి దానిపైన మీకు ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఉందా?
దీనిపైన నేను ఇప్పటికి మూడు నాలుగు మాధ్యమాల్లో మాట్లాడాను సార్. ఒక పెద్ద జీఎం గారి దగ్గర ఆయన పనిచేస్తారు అసిస్టెంట్ గా, ఏదో సహాయకులుగా అంటారు వాళ్ళంట, ఆ ధార్మిక సంస్థలు వాళ్ళకి ఏదో పేర్లు ఉంటాయి, వాళ్ళని ఆయన పెట్టుకునేవాడు.
ఆహాహా! అవును.
ఆయన నిదానంగా గత ధర్మారెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు ఆ జీఎం గారు. సో ఆయన్ని ఆ సంబంధాలు అడ్డం పెట్టుకొని పరకామణి ఉద్యోగంలో వేసుకున్నాడు.
అవునవును. అవును.
పరకామణి ఉద్యోగంలో లెక్కెప్పే కార్యక్రమంలో రవికుమారు లెక్కల్లో ఉన్నటువంటి తప్పిదాలు చూసి ఖజానాకు రావాల్సిన డబ్బులు లెక్కగట్టి ప్రభుత్వాన్ని అంటే రాష్ట్ర ఆ టీటీడీ దేవస్థానానికి అప్పచెప్పాల్సిన వ్యక్తి చివరికి తను తప్పుదాలకు మొదలుపెట్టాడు.
పరకామణి. అవును. హ్మ్.
బంగారు ఎత్తుకుంటే కనిపెడతారు, వెండి ఎత్తుకుంటే కనిపెడతారు, అది ఆ బీప్ సౌండ్ వస్తుంది, స్కానర్ లో వచ్చేస్తుంది. సో ఏంటి మార్గం అని ఆలోచించి ఆ ఏంటి మార్గం అని ఆలోచించి చాలా తెలివితో ఆయన మలమూత్రాలు విసర్జించే చోట ఒక చిన్న సర్జరీ చేసుకొని ఓన్లీ విదేశీ కరెన్సీ, మీకు టాప్ సీక్రెట్ ఒకటి చెప్పాలి, గత ఐదేళ్లలో టీటీడీలో విదేశీ కరెన్సీ ఒక రూపాయలు లేదు సార్, ఎవరు వేయలేదంట.
అవునవును. ఆహాహా! అయ్యో! ఓకే.
టాప్ సీక్రెట్ ఇది, టాప్ హైలైట్ వార్త. గత ఐదేళ్ళు ఐదు ఏళ్ల ప్రభుత్వ కాలంలో మాకు తెలిసి మేము నైన్టీన్ ఫోర్టీన్ మధ్యలో అయితే మాకు తెలిసి సమ్ కోట్ల డాలర్లు వచ్చాయి.
<laughs>
కానీ ఐదేళ్లలో ఒక్క డాలర్ కూడా కనపడలే, విదేశీ కరెన్సీ లేదు.
అవునవును.
మరి ఏ ఎలా తిన్నారో ఎవరు తిన్నారో అర్థం కావట్లేదు.
ఓకే.
సో చాలా తెలివిగా రవికుమార్ ఏం చేశాడంటే ఆ డాలర్స్ మాత్రమే తీసుకొని తన యొక్క ఏదైతే సర్జరీ చేసి పెట్టుకున్నాడో అక్కడ తీసుకెళ్లి తాపెట్టి బయట తెలివిగా బయట వచ్చేసాడు. సో ఈయన పెద్ద జీఎం గారు ధర్మారెడ్డి దొంగ దొంగ ధర్మారెడ్డికి అత్యంత సన్నిహితుడు కాబట్టి సో ఈయన ఎవరు పెద్దగా ఆ ఉంటుందని రెస్పెక్ట్ చేసేవాడు కాదు. దాన్ని అలుసుగా తీసుకొని భారీ కుంభకోణం తరలేపాడు.
రైట్.
సో ఆల్మోస్ట్ ఆల్ నూట యాభై కోట్ల రూపాయలు రూపాయలు ఉన్నటువంటి కరెన్సీ దోచేసి ఆస్తులు, విల్లాలు, ప్లాట్లు, అదేవిధంగా రకరకాల వస్తువులు, బంగారు, కుటుంబం కావాల్సిన అవసరాలు తెచ్చుకున్నాడు.
హ్మ్.
ఇది అప్పుడున్నటువంటి సిఐ గారు, ఎస్పీ గారు విజిలెన్స్ లో ఉన్నవాడు చూసి కనిపెట్టారు. కనిపెట్టిన తర్వాత దాన్ని రికవర్ చేసి సార్ కనిపెట్టిన తర్వాత తెలుసు ఒక సందర్భంలో కనిపెట్టేశారు.
సతీష్ గారంట కదా! స సతీష్ గారంట కదా! విజిలెన్స్ అధికారి.
దాన్ని రికవర్ చేయాలి, టీటీకి ఇవ్వాలి కదా ఆస్తులంతా కూడా రికవర్ చేసి ఆ వాళ్ళు బేరం ఆడుకున్నారు ఎవరు, రవికుమార్తో, నీకు మొత్తం ఆస్తులు పోతాయి, మేము నీ కేసు విడిపించుకున్నాము, నాకు తెలిసిపోయింది, ఇప్పుడు మీరు మాకు మేము చెప్పిన వాళ్ళకి మీ ఆస్తులు రాసిచ్చే ఎంతో కొంత మమ అని పెట్టి కేసు పెడతాము, ఒక ఇల్లు ఒక వాకిలో టీటీకి ఇచ్చేసాం, పెట్టి కేసు, చిన్న బెయిల్బుల్ కేసు అని చెప్పి బేరం ఆడుకొని దీంట్లో ధర్మారెడ్డికి వాటాలు ఉన్నాయి, విజిలెన్స్ ఎస్పీకి వాటాలు ఉన్నాయి, సిఐ గారికి వాటాలు ఉన్నాయి.
హ్మ్. అవును. అవును. ఓకే. ఆహా!
నూట యాభై కోట్లని ఇంచుమించు నైంటీ పర్సెంట్ వీళ్ళు పంచుకునేసారు ముగ్గురు. ఒక టెన్ పర్సెంట్ ఏదో ఒక చిన్న భూమి, పనికిరాని భూమి ఎక్కడ దూరంగా కొని ఉంటాడు, ఐదు ఎకరాలు కొన్నాడు వేరే చోట, అది ఎందుకు పనికిరాదు. ఐదు ఎకరాలు ఒక చిన్న విలేజ్ లో ఒక రెండు ఎకరాలు అది తీసి ఇది tirumala tirupati devasthanam దానంగా ఇస్తున్నాడు రవికుమారు అని ఒక పేరు పెట్టాడు.
హ్మ్. ఓ ఓకే.
అందరూ ఆశ్చర్యపోయారు, దానంగా ఇచ్చేది దబ్బేసిన సొమ్ము దానంగా ఇచ్చేది నాకు అర్థం కాలేదని చెప్పి భయపడిపోయారు. సో నేను చూసిన తర్వాత ఆ రవికుమార్ అనే వ్యక్తి విలాస వాళ్ళకి ఎంత అంటే ఆయన బ్రాహ్మణుడైనా చాలా విలాసం గలవాడు, తాగుడికి కానీ తనకు ఇతర ఫ్యామిలీస్ కానీ పిల్లలు కానీ అనేక రకమైన విలాసాలకు వాడే అలవాటు పడిపోయి ఇంట్లో బంగారు పళ్ళాలు, బంగారు గిన్నెలు, బంగారు గ్లాసులు అవన్నీ చూస్తే మాకే కళ్ళు చదువుతాయి.
ఆ!
అటువంటివన్నీ కూడా కనబడలేదు సార్. అవన్నీ టీడీ సొమ్ములే. అవన్నీ ఈ విజిలెన్స్ ఆఫీసర్లు, ఎస్పీలు అప్పలంగా తీసేసుకున్నారు, అది టీడీ సొమ్మే. సో ఈ సొమ్మునంతా రికవరీని
ఏదో కాదండి. ఏదో దొంగలు దొంగలు కలిసి ఊళ్ళు పంచుకున్నారన్న సామెతలాగా ఉందా?
దొంగలు దొంగలు పంచుకొని అదేదో సినిమాలో నీకు నాకు నీకు అని పంచుకుంటారు, చిరంజీవి గారి సినిమా పేరు గుర్తు రావడం, అట్లా పంచుకునేసుకున్నారు.
<laughs> ఇంద్ర.
ఆ పంచేసుకొని ఆ చివరికి మిగిలిన తొక్కు పనికిరాని వస్తువులు ఇది దేవుడిది, దీనికి రవికుమార్ దానం చేస్తాడని చెప్పి ఆ పనికిరాని వస్తువులు పనికిరాని మూలు దేవుడు కట్టకట్టేసి కేసు చిన్న పెట్టి కేసు పెట్టి బెయిల్బుల్ ఇచ్చేసి కేసును తొక్కేశారు, పత్రాలను చింపేసి. ఇవన్నీ కూడా నేను మొన్న కొత్తగా వచ్చిన ఈవో గారు బయటకు వచ్చారు చెప్పారు, బయటకు వచ్చింది. దీనిపైన మళ్ళీ ఎంక్వైరీ చేస్తున్నారు. ఆ ఆఫీసరు ఆ ఎవరో తినేసిన వస్తువులు దేవుడు తిరిగి కాబట్టి వాటిని రికవరీ కూడా ట్రై చేస్తున్నారు. ఇలాంటి తిమింగలాలు, వైట్ తిమింగలాలు ధర్మారెడ్డి నాయకత్వంలో చాలా పెద్ద, ఆయన ఇంకా చాలా ఉందండి. ధర్మారెడ్డి గారి యొక్క భాగవతం శ్రీవాణి ట్రస్ట్ కావచ్చు, అది లడ్డు నాణ్యత లేకుండా తీసిన దానికి దానికి ఉన్న కమిషన్లు కావచ్చు, అదే అన్నప్రసాదాలు క్యాంటీన్ గా మార్చాలని చెప్పి దాంట్లో వచ్చిన కమిషన్లు కావచ్చు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో అదేవిధంగా are working construction department లావాదేవీలు చూస్తే నాకు తెలిసి దేవుడి సొమ్ముని పదివేల కోట్ల రూపాయల ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు ధర్మారెడ్డి గారు దోచేశారు దుర్మార్గంగా.
సార్ ఇప్పుడు అందులో, అందులో ఆహ్, దేవుడికి కూడా ఓ పదిహేను కోట్లు విరాళంగా ఇచ్చేసారు అని చెప్పి స్వామి వారికి, అంటే ఇక్కడ మా పాపాలను క్షమించు అన్నట్లుగా ఉన్నట్టుంది.
సార్
మరి పదిహేను కోట్ల రూపాయలు విరాళంగా ఇచ్చారట.
సార్ ఈ పాపాల చిట్ట ఇప్పితే మీ టైము నా టైము ఈ రోజు కూడా చాలు.
వాస్తవమేనా?
ఎందుకంటే ఉండికే పంగనామం పెట్టాడు ధర్మారెడ్డి. రోజుకి మూడు సార్లు మార్చాలి ఉండిని, వస్త్రాన్ని నిండిన తర్వాత వస్త్రం మార్చకుండా అదే ఉండి చూపిస్తూ దాంట్లో వచ్చే ఇంపార్టెంట్ వస్తువులు పక్కదారి పట్టించిన విషయం కూడా అనఫిషియల్ గా చాలా మంది తెలుసు.
ఆ! ఓకే. ఓకే.
ఇది కాకుండా భక్తులు ఇచ్చే వేల కోట్ల రూపాయలు అన్నదానానికి ఇచ్చిన ఆ ట్రస్ట్ కి ఇచ్చిన డబ్బులు కానీ, అదేవిధంగా తలనీలాలకి కొండ మీద డెవలప్మెంట్కి ఇచ్చిన డబ్బులు కానీ చెక్కు రూపాన టీటీడీ అని చెక్, ఈఓ టీటీడీ అని చెక్ ఇస్తారు సార్. కానీ తొండమనాడు తిరుమల దేవస్థానం ఇంకోటి ఉంది, అలా తుమ్మల చె తుమ్మల చెరువు కండిగా దేవస్థానం ఇంకోటి ఉంది, ఇదే పేరు టీటీడీ వస్తుంది, టీటీడీ ఈఓ అని అక్కడికి మార్చేసి క్యాష్ చేసి ఆ డబ్బులు కూడా వేరే రకంగా మార్చేసిన సంగతి మాకు తెలుసు.
ఓకే.
ఇవన్నీ కూడా దేవుడికి పంగనామం పెట్టిన దుర్మార్గమైన మా ఈరోజు ఆఫీసర్లు, వాళ్ళ ఆఫీసర్లు కూడా కాదు, ఏదో మిలిటరీలో పనిచేసే తీసుకొచ్చి స్పెషల్ ఆఫీసర్ తీసుకొచ్చి ఎడేసి, ఎస్టేట్ ఆఫీసర్ అని ఒక ఆయన శ్రీశైలంలో ఈవోగా ఉండి ఆడ భరించలేక తరిమేసి సస్పెండ్ చేసి చివరికి రిటైరింగ్ వ్యక్తి తీసుకొచ్చి ఎస్టేట్ ఆఫీసర్ చేసుకుని మల్లికార్జున రెడ్డి, ఆ మల్లికార్జున రెడ్డి సంప్రాప్తం ఆయన తీసుకొచ్చి వేల కోట్ల రూపాయలు సంపాదించేశారు.
ఓకే. Sir.
సో వీళ్ళకి అనుకూలంగా ఎవరైతే ఉన్నారో దోపిడీ చేసిన దోపిడీదారులంతా ఒక చోట చేరి వెంకటేశ్వర స్వామిని నిజంగా చెప్పాలంటే విగ్రహం తప్ప అన్ని అమ్మేసినట్టు మాకు ఆధారాలు ఉన్నాయి. సో ఆయన కూడా కొన్ని రోజులు ఉంటే ఈసారి టర్మ్ ఉంటే ఏ ఒబామాకు జార్జ్ బుష్ అమ్మేసి వేరే ఇక్కడ పెట్టేవాళ్ళు నాకు అర్థం కాదు tirumala tirupati devasthanam. సో భక్తుల మనోభావాన్ని దుర్మార్గంగా చెడగొట్టారు.
Sir.
ఇంకో విషయం తెలిసిన క్రతువుల ప్రకారం ప్రతి సంవత్సరం యాగాలు జరగాలి. ఐదేళ్లలో ఒక్క యాగం కూడా జరగలేదు సార్. కపిల తీర్థం దగ్గర కానీ కొండ మీద కానీ క్రతువుల ప్రకారం వంద మంది పెద్ద పెద్ద జయంగారులు వచ్చి వెయ్యి వెయ్యి రకాల యోగాలు చేస్తారు, ఏమీ లేదు.
Sir.
అదేవిధంగా స్వామివారి కైంకర్యాలు కైంకర్యాలు ఉదయాన్నే ఏకాంత సేవ స్టార్ట్ అవుతుంది, టైం మార్చేసేసారు, అర్ధరాత్రి రెండు గంటలకు మార్చేసి స్వామివారికి నిద్ర కూడా లేదు, ఇరవై నాలుగు గంటల దర్శనమే ఆయనకి, ఎందుకంటే వ్యాపారం చేసుకోవాలి కాబట్టి. సో శ్రీవాణి ట్రస్ట్ పదివేల ఐదు వందల రూపాయలు ఐదు వందల టీడీకి, పదివేల రూపాయలు జగన్మోహన్ రెడ్డి జేబులకి. ఇలాంటి శ్రీవాణి ట్రస్టులు ఎట్లా ఎన్ని ఉన్నాయో ఈ డబ్బులతో గుళ్ళు కట్టామని చెప్పారు. ఎక్కడ కట్టారో మాకు కూడా తెలియదు సార్, మీకేం తెలుసో లేదు. గతంలో ఒక ఆయన ఏదో చెప్పాడు, ఎక్కడ ఉన్నాయి అయిపోయినాయి, గాల్లో కలిసిపోయింది, అట్లా అయిపోయింది. గుళ్ళు కట్టారంట సార్, ఎక్కడ కట్టారో మాకు కూడా తెలియదు, మీకేం తెలుసు నేను కూడా చూద్దాం ప్రయత్నం చేశా, ఎవడో కట్టారంట.
<chuckles>
అవి ఏం తెలిసినా మీకు అది కూడా ఆశ్చర్య విషయం. అక్కడ నేను గుడి కట్టాను, మా ఊరికి వెళ్ళా, పాత గుడికి సున్నం కొట్టి పెయింట్ కొట్టి ఫోటో తీసి ఇది కొత్త గుడి అని చూపించారు. ఏం చెప్పాలి నాకు అర్థం కాల. ఇది టీవీ కట్టిందంట, బోర్డు వేశారు, దానికి ఒక గంట ఇచ్చారు టంగ టంగ కొట్టుకోమని చెప్పి. ఇది కొత్త గుడికి ఉన్న కొత్త ఫెసిలిటీస్. ఇలాంటి దొంగ కొత్త దేవుళ్ళు వచ్చి స్వామివారి ఆహార ధన సంపద దోచేశారు.
Sir.
అటువంటి వ్యక్తి దేశాన్ని కాపాడే, ప్రపంచాన్ని కాపాడే వెంకటేశ్వర స్వామి దోచేసి, సుమ్మని దోచేసి వీళ్ళ పాపాలు ఎలా పడతాయో నాకు తెలియదు. కానీ ఖచ్చితంగా టీటీడీ కూడా పరిశీలన చేయాల్సిన అవసరం ఉంది సార్. ఈరోజు ఇప్పుడు వచ్చిన syamala rao గారు కానీ అలాగే కొత్త వెంకయ్య గారు కానీ వచ్చున్నారు. వాళ్ళు చాలా వరకు ఇవన్నీ మాక్సిమం తీస్తున్నారు. గతంలో విజిలెన్స్ దాడులు జరిగినవి, తొక్కేసిన కేసులు, దేవుడి యొక్క ట్రస్ట్ డబ్బులు, అదేవిధంగా కొండ మీద కాటేజీలకు పర్మిషన్ ఇచ్చి వేల కోట్ల రూపాయలు తినేసిన విషయాలు, అకౌంట్లు మార్చిన విషయాలు, బొక్కసానికే బొక్కేశారు. వెంకటేశ్వర స్వామి యొక్క నగలు ఉంటాయి, దానికి బొక్కసం అనే ప్రాంతం దాపెడతారు. అక్కడ ఉన్న నగలన్నీ కూడా ఒరిజినల్ నాకు నమ్మకాలు అన్ని సబ్స్టిట్యూట్ చేసి పెట్టేశారు. నేను రాములు వారు ఇచ్చిన పచ్చ కనపడలే. ఆ మధ్య ఎవరో రామానుచార్యులు ఎవరో ఒక ఆయన ఆ రమణ దీక్షలో పింక్ డైమండ్ అడిగాడు, అసలు ఉందో లేదో నాకే తెలియదు. అవన్నీ ఇట్లాంటివన్నీ చూస్తే లెక్కేసుకుంటూ పోతే వెంకటేశ్వర స్వామి నగలు ఉన్నాయా లేదంటే భయం పడతాం సార్.
<chuckles> Sir.